వెళ్ళడం జరిగింది. అప్పటికే ఇతన్ని తీసుకెళ్లడం, కొట్టడం కూడా జరిగింది. కానీ పోలీసు వాళ్ళు మాత్రం మేము కొట్టలేదు అంటున్నారు. ఇప్పటికి కూడా అతనికి ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఎవరికి ఇవ్వలేదు. అతను ఏ కేసు మీద అరెస్ట్ చేసిందనే విషయం కూడా ఇవ్వలేదు. మేమైతే నరసింహరావు గారిని ఏదైతే కొట్టడం జరిగిందో దానికి సంబంధించిన మెడికల్ టెస్ట్ అన్ని కూడా చేయించి పెట్టి రెడీగా ఉంచాం. ఇప్పటికైనా ఎస్పీ గారు ఆ కన్సర్న్ సిఐ మీద లేదా పోలీస్ స్టేషన్ లో ఎవరైతే తప్పులు చేసిరో వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవాలని కూడా ఇంతకు చెప్పడం జరిగింది.
నాకు లేట్ అవుతుంది.
అయితే ఎస్పీ గారు ఏమంటారంటే అట్లాంటివి జరగలేదంటారు. మీరు ఎంక్వైరీ చేసుకోకుండా ఏకపక్షంగా మీరు ప్రభుత్వ పరంగా లేదా ఎమ్మెల్యే పరంగా వారి ఏకపక్షంగా మాట్లాడితే ఏ పరిస్థితులు ఊరుకోము, చట్టాన్ని చేతిలో తీసుకుంటారు, మీకు ఎలాంటి హక్కు లేదు. ఒకవేళ మా కార్యకర్తలు లేదా కేసీఆర్ అభిమానులు తప్పు చేసి ఉంటే మీరు చట్టపరంగా తీసుకోండి. కానీ ఆ తప్పు చేసిన అనే అంశం ఎందుకు వస్తుంది? ఎమ్మెల్యే గారు మాటలు మాట్లాడింది, ఆ ప్రొవొకేషన్ మీదనే వీళ్ళు మాట్లాడుతున్నారు. కాబట్టి దీంట్లో మొదటి ముద్దాయి మెదక్ ఎమ్మెల్యే, మెదక్ ఎమ్మెల్యే ఇతడు. ఆ మెదక్ ఎమ్మెల్యే మాట్లాడిన అంశాలను ఏదైతే సోషల్ మీడియాలో పెట్టిన వాళ్ళ సోషల్ మీడియా కార్యకర్తలు అవుతారు, ముందు వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా, అయితే రామాయంపేటలో మా కార్యకర్తలు దాని మీద దరఖాస్తు ఇస్తే కూడా అక్కడ పోలీస్ స్టేషన్ వాళ్ళు తీసుకోలేదు. దాని విషయంలో ఇప్పుడు ఆ ఎస్పీ గారికి మేము పద్మ గారి ఆధ్వర్యంలో అందరం కలిసి దరఖాస్తు ఇచ్చి దీని మీద ఇమ్మీడియట్గా కేసు బుక్ చేసి ఈ ఈ విషయంలో తగు చర్యలు తీసుకోవాలని చెప్పాము. ఇంకొక అంశం, మెదక్ ఖచ్చితంగా పార్టీ అనేది మీ ఎంబడి ఉంటుంది. ఇటువంటి అప్పుడప్పుడు కొన్ని చిన్నవి జరిగినప్పుడే మనందరికీ కూడా ఇటువంటి విషయాల్లో పార్టీ కూడా ఏకమై పోలీసు వాళ్ళు కావచ్చు లేదా న్యాయపరమైన ఇబ్బందులు ఉన్న పార్టీ ఎప్పుడు కూడా ఎల్లవేళలా కేంద్ర రాష్ట్ర పార్టీ కానీ, జిల్లా పార్టీ కానీ, జిల్లా నాయకులం కానీ, రాష్ట్ర నాయకులం కానీ, నియోజకవర్గ నాయకులు కూడా ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉంటారు. సరే, కొంత పొరపాటు ఏదైతే జరిగింది దాన్ని ఆపలేకపోయినాం, పోలీసు వాళ్ళ కుట్రతోటి చేయడం జరిగింది. ఇంకొకటి మీడియా అందరు కూడా ఒక విషయం చెప్పదలుచుకున్నాం. ఆ ఎస్ఐ సిఐ గారి ప్రవర్తన, ఇతన్ని కొట్టుతూ ఒక ఫోన్ కాల్, ఆ టైంలో ఇతని దెబ్బలు చప్పుళ్ళు వినండి అని చెప్పి కూడా ఇట్లా జరిగిందని చెప్పి కూడా మేము చెప్పినాం.
భాషలు ఉన్నాయని చెప్పేస్తున్నారు.
అయితే వాళ్ళకు ఇప్పుడు ఎస్పీ గారికి చెప్పినాం, ఆ టైంలో ఆ సిఐ గారు లేదా అక్కడ ఉన్న కానిస్టేబుల్ కాల్ రిజిస్టర్లు చెక్ చేయాలి, ఎవరికి ఫోన్ చేసిరు, ఎవరి ప్రోద్బలంతో కొట్టిరు అనే విషయం కూడా దీని మీద తగు చర్య తీసుకోవాలని చెప్తున్నాం. లేకపోతే ఖచ్చితంగా వాళ్లకు ఇంతకుముందు మా శశిధర్ రెడ్డి గారు చెప్పినట్టు ఖచ్చితంగా హైదరాబాద్లో ఉన్న హెచ్ఆర్సీ కావచ్చు, హైకోర్టు కావచ్చు, డీజీపీ గారు కావచ్చు, వాళ్ళందరికీ కూడా మేము తలుపులు తట్టి దీని మీద యాక్షన్.